నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ప్రజలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కొత్త ఏడాది అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరేష, భాగ్యనగరంలోని దేవాలయాన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికిన భాగ్యనగర్ ప్రజలు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే కలగాలని భగవంతుని ప్రార్థించేందుకు పెద్ద సంఖ్యలో ఆ ఆలయాలకు తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే ఆ భాగ్యనగరంలోని ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతుని కూడా చెప్పుకోవచ్చు. అటు బిర్లా టెంపుల్తో పాటు చిలుకూరు బాలాజీ టెంపుల్, ఇప్పుడు ప్రస్తుతం మనం శ్రీనగర్ ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న మనం విజువల్స్లో చూడొచ్చు. భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చి భగవంతుని నామస్మరణలో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెల్లవారుజాము నుంచి ఏదైతే పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికిన భాగ్యనగర ప్రజలు అదే స్థాయిలో కొత్త సంవత్సరం అన్ని శుభాలే కలగాలని, అన్ని రకాలుగా తమ కలిసి రావాలని కూడా భగవంతుని ప్రార్థిస్తున్నారు. ఇక్కడికి ఏదైతే శ్రీనగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి దేవుని నామస్మరణలో ఉన్నారని కూడా చూడొచ్చు. మనం చూడొచ్చు విజువల్స్లో తెల్లవారుజాము నుంచి ఇక్కడికి భక్తులు క్యూ కట్టారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. అర్చనలు కూడా పెద్ద సంఖ్యలో జరుగుతున్న పరిస్థితి. అయితే భక్తులతో దేవాలయాన్ని కిటకిటలాడుతుండటంతో ఆలయ నిర్వాహకులు కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. దేవుని నామస్మరణలో అయితే అందరూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా అయితే పూజలు నిర్వహించారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బోరబండ నుంచి వచ్చామండి. ఫస్ట్ టైం వచ్చాము. బాగుంది, చాలా మంచిగా అనిపించింది.
ఎలాంటి పూజలు నిర్వహిస్తున్నారు ఈరోజు? కొత్త సంవత్సరం కదా, ఏమేమి కోరికలు కోరుకున్నారు? పూజలు ఎట్లాంటి పూజలు నిర్వహిస్తారు?
ధనుర్మాసం కదా.
17వ రోజు, ఇవాళ 17వ రోజు, ధనుర్మాసం 17వ రోజు ఆంగ్ల న్యూ ఇయర్ కదా, అందుకని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు? ఇది మొత్తంగా అయితే భాగ్యనగర్లోని ఆలయాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వెంకటేశ్వర నామస్మరణతో శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర ఆలయంలో పూజలు అయితే పెద్ద సంఖ్యలో నిర్వహిస్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అమీర్పేట నుంచి అండి. ఇక్కడికి చాలా సంవత్సరాలుగా వస్తున్నాము. ఈ ధనుర్మాసంలో చాలా బాగా చేస్తారు వాళ్ళు. పొద్దున్న 4:30 అలా మొదలవుతుంది. ఒక్కొక్కసారి 5ంటికి వెంకటేశ్వర సుప్రభాతము, లక్ష్మీ అష్టోత్తరము, గోదాదేవి అష్టోత్తరం తర్వాత తిరుపావైలో ఉండే 30 పాసురాలు చదివి నైవేద్యాన్ని పెడతారు.
ఇది భక్తులు చెప్తుంది. తెల్లవారుజాము నుంచే ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి సేవలో ఉన్నామని కూడా చెప్తున్నారు. ఇట్లా వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు అటు బిర్లా టెంపుల్, చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి కొత్త సంవత్సరానికి సంబంధించి ఏదైతే వాళ్ళు లక్ష్యాలు నిర్దేశించారో అవి ఈ సంవత్సరంలో నెరవేరాలని కూడా, ఈ సంవత్సరం కూడా తమకు అన్ని రకాల కలిసి రావాలని కూడా ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నారు. అయితే ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంతో ఆలయాల సమీప పరిసర ప్రాంతాలు కూడా అటు ట్రాఫిక్ కూడా కొద్దిగా అంతరాయం ఏర్పడుతుంది. అటు ఆ భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తరలి రావడంతో నిర్వాహకులు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. క్యూ లైన్ల ద్వారా ఆ భక్తులను పంపిస్తూ ఆ పూజా కార్యక్రమాలను అయితే నిర్వహిస్తున్నారు. భగవంతుడి సేవలో ఆ భక్తులైతే పరవశించిపోతున్నారు కూడా చెప్పుకోవచ్చు. అట్లా భాగ్యనగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలయాలను కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆ భక్తుల నామస్మరణతో దేవాలయ ప్రాంతాలు మొత్తం కూడా మార్మవుతున్నాయి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.